Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote.
అందరికీ నమస్తే అండి. రాబోయే ఎలక్షన్స్లో ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఓటు వేయాలి. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు ఓటు హక్కు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక వజ్రాయుధం లాంటిది. మన ఓటే మన భవిష్యత్తును మారుస్తుంది కాబట్టి అందరూ తప్పనిసరిగా ఓటు వేయాలి. ఓటు వేయకపోతే మనం చనిపోయినట్టు కింద లెక్క గవర్నమెంట్ లెక్కల్లో. కాబట్టి రాబోయే ఎలక్షన్స్లో ఓటున్నటువంటి ప్రతి ఓటరు కూడా మీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తప్పనిసరిగా మీకు నచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయాలి. అదేవిధంగా ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నటువంటి వాళ్ళు సివిజిల్ యాప్ ద్వారా ఎన్నికల్లో జరిగే అక్రమాలపై మీరు ఫిర్యాదు చేయవచ్చు. వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఎలక్షన్స్లో అందరూ ఓటు వేసి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ లక్ష్యంగా అందరూ తప్పనిసరిగా ఓటు వేయాలని కోరుతున్నాం. అరే రౌండ్ చెప్పరా, ఏయ్ ఇప్పుడు అట్లా చెత్తకెళ్ళి
పలిగిపోయింది కదా మొత్తం సెల్లు. అలా తిప్పాలట. నేను తిప్పుతా, నేను బాగా చెప్తాను.
ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేయాలి.
తేనా తేనా
మరి ఆ విధంగా అందరూ ఓటు వేసి వంద శాతం ఓటింగ్ లక్ష్యానికి అందరూ సహకరించాలని కోరుతున్నా.
అలా కాదన్నా తిప్పేది. ఈడు తిప్పన్నా. నేను తే ఒకసారి తే తిప్పుతుంది.
బంద్ చేసి ఒక ఫోటో
తేనా ఏం కాదు తే. ఇక నేను తిప్పుతా ఈడు.
తీయలేదు మామూలు సరిగా.
భారత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే ప్రజలు పాలించే ప్రజాస్వామ్య హక్కు, ప్రజాస్వామ్య హక్కు. పద్దెనిమిదేండ్లు నిండిన యువతకు అందిన అస్త్రమిది, ప్రతి ఐదేండ్లకు తీసుకునే సొంత నిర్ణయమిది. సాదా సీదా కాదిది ఓటు ప్రధానమైనదిరా, చీరా సారకు లొంగకు నువ్వు ఓటు వేయరా. Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును.
రాబోయే ఎలక్షన్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ లక్ష్యంగా ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాం ఈరోజు కొత్తగూడెం పట్టణంలోని పలు ప్రాంతాల్లో జరుగుతుంది. మైక్ ద్వారా, కరపత్రాల ద్వారా బైకుపై ప్రజలకు అవగాహన పరిచేటటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సివిజిల్ యాప్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకొని ఎన్నికల్లో జరిగే అక్రమాలని మీరు నిరోధించడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఓటు హక్కుని వినియోగించుకోవాలి మనం చేసుకుంటూ thank you.
అభివృద్ధి కోరి ఆలోచనతో ఓటుతోని కొట్టు.
వాటి మీద చర్య తీసుకుంటారు. ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మరి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటు యొక్క విలువను గుర్తించి రాబోయే ఎలక్షన్స్లో ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఓటు వేయాలని కోరుతూ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ లక్ష్యానికి అందరూ సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.
ఓటు కోసం ఓటును అమ్ముకోకు.